గత ఐదు సంవత్సరాలుగా నేను బీజేపీ పార్టీలో క్రియాశీలక కార్యకర్తగా పనిచేశాను అయితే గతంలో పది సంవత్సరాల కాలం నుంచి జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలన్నీ చూస్తూనే ఉన్నాను ఈరోజు ముఖ్యంగా వైసీపీ పార్టీలో చేరాలనే ఆలోచన రావడానికి కారణం ఏమంటే గతంలో టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల పంతొమ్మిది వరకు జరిగిన పరిణామాలన్నీ నా కళానం చూశారు ఎటువంటి అభివృద్ధికి మోసుకోకుండా ఆ రోజు గారు ఇన్ఛార్జ్ గా ఉన్నప్పుడు అప్పుడు జరిగిన అభివృద్ధి ఏంటంటే పాతపోతాల్లో ఉంచడాలు మున్సిపల్ ఆఫీసులో గందరగోళాలు ఈరోజు బ్రహ్మాండంగా ఉన్నటువంటి గాంధీ పాలనలో దాన్ని నాశనం చేసి ఖాళీ కట్టాలనే అటువంటి అభివృద్ధి కార్యక్రమం అవన్నీ చూసి ఆ రోజే ఒక సామాజిక బాధ్యత ఉన్నటువంటి ఒక యువకుడిగా నాకు అనిపించింది ఆ రోజు మనకు మనకు అందరికీ తెలిసి ప్రజా పోరాటంలో భాగంగా ఎమ్మెల్యే గారు ప్రజలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ఎదుర్కొనే క్రమంలో ఎంతటి పోరాటం చేశారో ఇక్కడ ఉన్నటువంటి ప్రతి సభ్యులకు తెలుసు ఏది ఎమ్మెల్యేగా ఉండి కూడా అధికారంలో టీడీపీ ఉండడంతో వాళ్ళు చేసిన అక్రమాలు అందరం చూసాం అయితే ఎమ్మెల్యే గారి పోరాట ప్రతిమకు పైన జగన్మోహన్ రెడ్డి గారి నిజాయితీ అయిన ఆయన ఆలోచనలకు దేవుడు మంచి వేల పంతొమ్మిదిలో మనకు అధికారం రావడం జరిగింది రాతరాణి ప్రసాద్ రెడ్డి గారు మళ్ళీ రెండోసారి ఎమ్మెల్యేగా కావడం జరిగింది అయితే ఈ ఐదు సంవత్సరాలలో కనీ విని ఎవరి రీతిలో బంధువుల డెవలప్మెంట్ జరిగింది అని మనము తెలుసుకోవాల్సిన తెలుసుకోవడం కాదు మనం అందరం వెళ్ళాలో చూస్తున్నాం ఇప్పుడు జరిగినటువంటి పర్మనెంట్ గతంలో మనము గవర్నమెంట్ రాత్రి రెండు గంటలకు నేను కూడా పైన బయటికి పోతే ఆరు గంటలకు గంటలకు బయట కూర్చున్న పరిస్థితి మనం ప్రతిరోజు తగ్గించేవాళ్ళం ఈరోజు ఎప్పటికీ తాగునీటి సమస్య పర్మనెంట్ గా లైఫ్ వారి భవిష్యత్తులో ఉన్నటువంటి ఎటువంటి వారికి నీటి సమస్య పర్మనెంట్ గా ప్రాబ్లెంట్ తెచ్చగలిగినాడు అంటే అది అభివృద్ధి ఈరోజు మనము ప్రతిరోజు రూల్ లేక ఎంటర్ అయినా అనే ఒక బ్రహ్మాండమైన సిటీలో తిరుగుతున్న మన మెదడు రోడ్డు కానీ మన వాసు కానీ గాంధీ రోడ్డు కానీ అసలు ఇప్పుడు ఇంత పెద్ద పెద్ద కార్పొరేట్ వ్యవస్థలు మన పుట్టిన చూపి ఉదాహరణకు డిఎంఆర్లు కానీ సిఎంఆర్ గానీ వస్తున్నాయంటే ఇది అభివృద్ధి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకులను ఓటు వస్తున్నటువంటి నాయకులకు పెట్టుబడి అర్హత లేదు అని ఒక సామాజిక బాధ్యత ఉన్న యోగుగా నేను ఖచ్చితంగా చెప్తున్నాను ఎందుకు చెప్తున్నానంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో అధికారం రాకముందు సుమారు ఆరు గంటల దొంగ ఇచ్చి ఏ ఒక్క మాటలు కూడా నిలబడకుండా మళ్ళీ ఆ తప్పును ప్రజల మీదకి తిప్పి ఆ రోజు మీరు అధికారంలో ఉండి లోకంలో ఇన్ఛార్జ్ ఉండి మొదలుకి ఏమి చేయలేకపోయామే అని పశ్చాత్తాపంతో ఉండకుండా మళ్ళీ అదే పార్టీ టికెట్ కోసం సర్వే అంట మీరు నిర్వహించిన సర్వే రాచండ్రి ప్రసాదర్ రెడ్డి గారి పేరు ఇవతల పెట్టి అవతల వర్రారెడ్డి గారి పేరు పెట్టింటే అది వజ్రం సర్వే ప్రజా ప్రజల తీర్పు ఆ రోజే తెలిసి లేదు మీలో మీరే సర్వే చేసుకొని మీరే చెప్పడం ఖచ్చితంగా అది సర్వే కాదు నేను ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకుల్లోనే అడుగుతా ఉన్నా ఈరోజు ఈ కండవా వైఎస్ఆర్ సిపి పార్టీ కోసం రాజమండ్రి బొసడం కోసం ఇప్పుడు సుమారుగా ఒక ఇరవై ఎనిమిది రోజులు ఇరవై ఐదు రోజులు టైం ఉంది అనుక్షణం పోరాడుతూనే ఉంటా తెలుగు దేశం పార్టీ వాళ్ళు గతంలో చేసిన ప్రతి తప్పులను వేలెత్తి చూపే ఈ రఘురాం రెడ్డి అని అన్నాడు నాతో పాటు నాతో ఉన్నటువంటి యువకులు సామాజిక స్పృహ కలిగిన ప్రతి యువకుడు ముందు నవ్వు వాళ్ళు చేసిన అక్రమాలను ప్రజలకి తీసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంది ఇక్కడ ఉన్నటువంటి మహిళలు కానీ ప్రతి ఒక్కరూ ఈ రోజు ఓటర్లకి ఏ ముఖం పెట్టుకుని అవుతున్నారు అర్థం కావడం లేదు అదే మేము ప్రభుత్వానికి గత ఐదు సంవత్సరాలు ఇన్ఛార్జీలుగా ఉండి అధికారంలో ఉండి ఏ ఒక్కదుపా చేయలేదే చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ మేము ఎక్కడ నమ్మాలి మీరు నమ్మకపోగా మళ్ళీ వాళ్ళ వాళ్ళను మళ్ళీ ప్రజలు ఆయన కూడా పెట్టుకునే ఆ పార్టీ కొట్టి కూడా ఏమైనా నిజంగా మీ స్వార్థ రాజకీయాలకు అంటే ప్రజలు ఎటువంటి ఇబ్బందులైనా పర్వాలేదు కానీ మాకు మరి అనే ఆయన ఎజెండాలో మీరు వస్తున్నారు కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ప్రతి కుటుంబంలో జగన్మోహన్ రెడ్డి గారు అందిస్తున్నటువంటి ఫలాలు ప్రతి కుటుంబానికి చెందాయి మీరు ఎన్ని న్యాయవాడలు చెప్పినా అలాగే ఇప్పుడు వస్తున్నారు కరోనా వర్షకాలంలో ఇక్కడ ఉన్నటువంటి వైస్ చైర్మన్ గారు కానీ ఎమ్మెల్యే గారు కానీ రెండు మంది వైఎస్ఆర్ సిపి అయితే మీ నాయకులు అయితేనే మీ వాలంటీర్లు అయితేనేమి ప్రతి ఇంటికి కావలసిన విద్యార్థుల బంధువు దగ్గర నుంచి వాళ్ళకి కావాల్సిన వేడిక వేడికన్ సదుపాయం కానీ వాళ్ళకు ఎక్కడైనా చిన్న ప్రాబ్లం ఉంటే వాళ్ళ ఇంటికి చేయలేదు అందీ చేశారు ఇప్పుడు ఈ రోజు ఓడి వస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకుల పండు కానీ ఇప్పుడైతే అయితే అన్నకైతే ఒక పేరు పెట్టారు రాక్షస పాలనా పెట్టారు రాక్షస పాలనే పేద ప్రజలు అన్యాయం మీద ఎదురి ఎదురించడంలో రాక్షసుని మాత్రమే పని చెప్తారు అన్న పేద ప్రజలకు ఎటువంటి అన్యాయం జరిగినా పనులు బలహీన వర్గాల కోసం పనిచేయడం కోసం అవతల ఎటువంటి వ్యక్తులైనా అన్యాయం నిర్దించడంలో ఒక్కరికి ఒక రూపాయి ఆర్థిక సహాయం చేయాలి ప్రతిరోజు ఎవరికి ఆరోగ్య సమస్యలు కానీ ఆర్థిక సమస్యలు కానీ కుటుంబ సమస్యలు కానీ అన్నా అంటే ఇంటి దగ్గరికి పోతే జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా అదిన సంక్షేమ తోడు మళ్ళీ ఆయన సంప్రదంపై నుంచి కోట్ల కోట్లు ఖర్చు పెట్టి అందరికీ దాన చేశారు దానికి వాళ్ళు పెట్టే పేరు రాజ్యసభ వీళ్ళు ఎన్ని నిరాధారమైన ఆరోపణలు చేసుకున్నా ప్రజల గుండెల్లో రాజన్న శివప్రసాద్ అనే వాళ్ళు పొద్దుటూరు నియోజకవర్గంలో ఎప్పటికీ ప్రజల గుండెల్లో ఉంటాడు ఒక పార్టీకి సంబంధం లేదు ఒక మతానికి సంబంధం లేదు ఒక గుణానికి సంబంధం లేదు అన్న బంధు దగ్గరికి పోయిన ప్రతి ఒక్కరికి ఆయన అందించిన సహాయాన్ని ప్రజలు మర్చిపోరు వీళ్ళు ఈరోజు ఐదు సంవత్సరాలు అయింది పార్టీ అధికారం లేకొచ్చి మీరు నిజంగానే ప్రజల మీద చిత్తశుద్ధి ఉంటే ఏ రోజైనా ప్రజా సమస్యల మీద పోరాటరా మీరు అన్న ఎవరికైనా దానం వేస్తే ఇమీడియట్ గా ప్రెస్ పెట్టడం క్రికెట్ లెక్క మడ్గా లెక్క ఏంది అసలు కొంచెమైనా నిరాధారమైన అలాగనే డైరెక్ట్ గా స్పందించి సవాల్ చేసి సవాల్ చేస్తే అర్థం ఉండుదా మంచిని చెడగొట్టాలనే చూసి పేద ప్రజలకు సంక్షేమాన్ని అడ్డుకునే ప్రయత్నంలో సైకిల్ గుర్తుకు ఓటు అడుగుతున్నారు అది మాత్రం మీరు పేద ప్రజలు ఆగ్రహానికి గురై మిమ్మల్ని దగ్గరికి వెళ్తుందని మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి ఈరోజు మీరు సైకిల్ గుర్తుకు చంద్రబాబు నాయుడు ఓటు అడుగుతున్నారంటే అది మీరు ఇక్కడ ఉన్నటువంటి లబ్ధి పొందుతున్నటువంటి లక్షల కోట్ల ప్రజలకు మీరు అన్యాయం చేసిన వాళ్ళలో ఫస్ట్ లిస్టులో మీరే ఉంటారు అది మాత్రం మీ ఆత్మ పరిచిగా మీరు తెలుసుకోండి కానీ వాళ్ళకు కూడా తెలుసు చంద్రబాబు నాయుడు అనేవాడు దొంగ ఆయన ఏమి చేయలేడని ఆయన రోజున మాత్రం అడుగుతాను ఇక్కడ నేను ఉన్నాయో మీరు ప్రెస్ మీట్ పెట్టి గ్రాంధి గురించి మీరు ఆ రోజు అసలు గాంధీ షాపులో లేకుండా చెప్తామన్నారు ఇప్పుడు ఎక్కువైంది మీ జగన్ వచ్చింది మీ నాయకుడు ఒక మాట చెప్తారు మీరు ఇక్కడ ఒక మాట చెప్తారు ఆయన ఏమో సరసమైన జరిగే నాణ్యమైన మధ్యమైన ఆయన మీటింగ్ లో చెప్తారు మీరేమో గాంధీ షాపులు ఎందుకు మీరు చేయలేదు తొంభై తొమ్మిది సంవత్సరం పరాలు అందించినటువంటి దాని మీద ఒక్కదాని మీరు చెప్పే ఈరోజు రాష్ట్రం అప్పులపాలైంది రాక్షస పాలన జలసరి ఆదాయం ఒకసారి ఊళ్ళో లేకెళ్ళి ప్రతి ఒక్కరు జ్ఞానం ఉన్న జ్ఞానమున్న ప్రతి ఒక్కరు తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి మేధావులు నేను ఒక మాట చెప్తున్నా జ్ఞానం ఉన్న ప్రతి ఒక్కరు ఊర్లోకి వెళ్ళి సెంట్రల్ గవర్నమెంట్ అందించినటువంటి ఈ దేశం అంతా మన ఆంధ్రప్రదేశ్ వరకు వైపు చూస్తా ఉంది జగన్మోహన్ రెడ్డి గారు అందించినటువంటి పరిపాలన ఈరోజు ఆయన అభివృద్ధి చేయలేదు చేయలేదు అనేది వీళ్ళు తప్పుడు పేచేరారు ఏమి అసలు ఎక్కడికి పోతా ఉంది వాళ్ళకు తెలుసు ఈరోజు ప్రతి ఒక్కరికి పరికర్తల ఇన్కమ్ గతంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు నక్ష డెబ్బై ఐదు వేల మళ్ళీ ఈయన మన దొంగ హామీల క్రమం ఆయన ఎక్కిన ఐదు సంవత్సరాలు దాన్ని లక్ష యాభై మూడు వేలు నిలదార్చినారు ఈ రోజు భూమిలో పెట్టి చూడండి ఈ రోజు ఒక మంచి తలసరి ఆదాయం రెండు లక్షల ఇరవై నాలుగు వేలు వచ్చింది అంటే ఇంత సంక్షేమ ఫలాలు అందించినట్లు అందించి ఇంత పేదలకు సహాయాన్ని చేసినా కూడా రాష్ట్రంలో అంత డెవలప్మెంట్ లో ఉంది మీకు కళ్ళు కనబడటం లేదా చెవులు విలపడడం లేదా సోటిగా ఉంటున్నారు తెలుగుదేశం పార్టీ నాయకులు ఇకలాగే తీసుకుంటారు చాలా ఉన్నాయి ఈ రోజు నుంచి ఖచ్చితంగా ఎవరు ఏం చెప్పినా మీతో ఆధారాలు అంత మోడీ గారు వచ్చారు జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఒక్క మాటైనా మాట్లాడలేగినారా మాట్లాడలేరు ఎందుకు మాట్లాడలేరు అంటే రాష్ట్ర మన దేశంలోనే ఆంధ్రప్రదేశ్ అనేది ఒక ప్రథమ స్థానంలో నిలబడింది ఉద్యోగం కల్పన అంటారు జాబులు జాబులు లేని వారికి అన్యాయం ఈ రోజు సర్వే తీయండి ఒకసారి సెంట్రల్ గవర్నమెంట్ వారి చేయడం వేదిక దేశంలో మూడో స్థానంలో ఉంది ఉద్యోగ కల్పన తెలంగాణ ఓపెన్ చేయండి ఆన్లైన్ లో ప్రతి ఒక్కరికి జ్ఞానం ఉంది జ్ఞానం ఉన్న ప్రతి ఒక్కరికి వెళ్ళి చేయండి రండి బహిరంగ బహిరంగ చర్చకు రండి కాదని ఇవన్నీ తెలుసు కానీ మా వ్యక్తిగత మా వ్యక్తిగత పదవులు కావాలి మాకు ప్రజలు ఏమైనా పర్వాలేదు దానికోసం అబద్ధాలు ఇక్కడ మాకు ప్రజలు కావాలంటే ఎంతటి నిజాయితీ పడినా ఏ వ్యక్తి వేయాలి మీరు ఎన్ని అభరండాలు వేసినా ఎన్ని అబద్ధాలు చెప్పినా ఎన్ని స్వార్థ పూరితమైన ఆలోచనలతో ప్రజలను మొప్పు ప్రకారం చూసినా ఈ రోజు ప్రజలు మీద ప్రజలను ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు అందరూ పైన జగన్మోహన్ రెడ్డి గారిని ఆశిస్తున్నారు ఇక్కడ ప్రజల్లో ఎంతటి గన ఘన అభివృద్ధి చెందినటువంటి ఈ రోజు పొద్దుటూరు చూస్తుంటే గర్వపడాలి ఇక్కడ ఉన్నటువంటి నాయకులు ఇటువంటి ఎమ్మెల్యే వచ్చినప్పుడు మన పొద్దుటూరు ప్రజలందరూ గర్వంగా ఫీల్ కావాలి ఈ రోజు నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తా నేను బీజేపీ పార్టీలో ఉండే అందగానే ఒక ఆమె అసోసియేషన్ ప్రెసిడెంట్ ఏసీ ఎడ్యుకేషన్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అన్నగారి దగ్గరికి వచ్చి నేను రెండు ప్రాబ్లమ్స్ చెప్పాను అమ్మ మాకు ఒక పర్మనెంట్ ఆఫీస్ కావాలన్నా మా ఆర్థిక పరిస్థితి మా కేవలం నాలుగు నెలలు వర్క్ చేస్తున్నాం మిగిలిన ఆరు నెలలు మా కుటుంబం మా సంస్థలాగే జరిగిపోతుంది మా అసోసియేషన్ అయితే ఉందన్నా మాకు స్టేట్ అసోసియేషన్ కూడా ఉందన్నా అని అడుగుతానే ఆయన మాకు మాట మాట్లాడకుండా ఎంతో గొప్ప హృదయంతో గవర్నమెంట్ ల్యాంక్ అడిగాం మేము కానీ ఆయన అది కూడా చెప్పలేదు సెంట్ ఐదు లక్షలు ఇరవై చేసి ఇరవై ఐదు లక్షల తలాగా అసోసియేషన్ కేటాయించారు మా అసోసియేషన్ కేటాయించారు ఆ రోజు మీరు పార్టీ ఏది బీజేపీ పార్టీ అక్కడ ఆయన పార్టీలు చూడడు ఎవరికైనా ఇబ్బందుల్లో ఉన్నటువంటి ఏ సంస్థ అయినా ఎటువంటి సంఘాలైనా పేద ప్రజలైనా పడుగు బలహీన వర్గాలైనా కూడా మత పార్టీలకు అతీతంగా ఆయన ఆయన సహాయ సహకారాలు చేసుకుంటూ ఒత్తుచూరు ప్రజల సంక్షేమమే నా ఊపిరి నిత్యం ప్రజల్లో ఉంటూ ఇంత చేస్తా ఉండే వీరు కపట ప్రేమలు ఐదు సంవత్సరాలు ఎక్కడా కనపడాలి విన్నాను ఐదు నెలలు అయింది దిగిన రంగంలోకి జెండా ఎత్తుకొని కానీ మూడు నెలల వరకు వాళ్ళ ఏ జెండా మారినా వాళ్ళకే తెలియదు ఇప్పుడైతే ఎట్లో వాళ్ళల్లో వాళ్ళే సర్వే వాళ్ళల్లో వాళ్ళే సర్వే సర్వేలో డెబ్బై రెండు పర్సెంట్ అని ఏదో గొప్పగా ఆయన ఏదో పొద్దున ప్రజలు ఓటేసినట్టు చెప్పుకుంటాను నీకు ఇరవై రెండు పర్సెంట్ ఓటింగ్ కూడా పడదు పెద్దయినా పొద్దుటూరు ప్రజలు పొద్దుటూరు ప్రజలు రాల్చమ్మలు శివప్రసాద్ రెడ్డి అనే వ్యక్తిని శక్తిగా చూస్తున్నారు మీరు ఎన్ని మాటలు అంటకున్నా ఆయనకు ఆ అంటే రాక్షస పాలన రాక్షస పాలన అంతు చూస్తామంటారు ఓకే మీరు వ్యక్తిగతంగా అన్న అంతు చూసే ప్రయత్నంలో అన్న అన్నమాత్రం పేద ప్రజల కష్టాలు అంతు చూసే ప్రయత్నంలో ఆయన ఉంటాడు పేద ప్రజల విడుదలలో నిలబడి ఉంటాడు అందుకని ఉదయపూర్వకంగా ఇక్కడికి విచ్చేసినటువంటి పార్టీలోకి నన్ను ఆహ్వానించినటువంటి ప్రసాద్ రెడ్డి అన్నకు బంగారెడ్డి అన్నకు సోమరావు సర్పంచేకరణకు వేదిక పెద్దలందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అన్న ఈ గెలుపు కోసం నాలాంటి యువకులు చాలా మందిని గ్రౌండ్ వర్క్ చేసి మరి ప్రతి గ్రౌండ్ ఈ రోజు నుంచి నేను చేసే గ్రౌండ్ వర్క్ మీ గెలుపు రోజు రాజచంద్ర శివప్రసాద్ అనే నేను